నమస్తే, welcome to Rudra T V. భారత స్టార్ బ్యాట్స్మెన్ virat kohli ఇటీవల టెస్ట్ క్రికెట్ కు వీడ్కోలు పలికిన సంగతి తెలిసిందే. ఇంగ్లాండ్ పర్యటనలో అతడు కీలక పాత్ర పోషిస్తాడని భావించిన టైంలోనే రిటైర్మెంట్ ప్రకటించడంతో అభిమానులు, క్రికెట్ ప్రేమికులు తీవ్రంగా నిరాశ చెందారు. ముప్పై ఆరేళ్ల వయసులోనూ పూర్తి ఫిట్నెస్ తో ఉన్న కోహ్లీ ఎందుకు టెస్టులు వదిలేశాడనే ప్రశ్నకు ఇప్పటికీ స్పష్టమైన సమాధానం లేదు. అయితే కోహ్లీ తిరిగి వస్తే బాగుంటుందని అభిమానుల్లో కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. టీమిండియా లార్డ్స్ టెస్టులో ఘోర పరాజయం చెందడంతో ఇలాంటి సందర్భాల్లో సీనియర్ల అనుభవం ఎంతో అవసరం అనే వాదనలు బలపడుతున్నాయి. ఆటలోనూ మాటలోనూ జూనియర్లకు మార్గనిర్దేశం చేసే కోహ్లీ లాంటి ఆటగాడు ఉండి ఉంటే ఫలితం మరోలా ఉండేదని విశ్లేషకుల అభిప్రాయం. ఈ నేపథ్యంలో రిటైర్మెంట్ను వెనక్కి తీసుకోవడంలో తప్పేమీ లేదు. ఈ సిరీస్ కాకపోయినా తర్వాతి సిరీస్లో అయినా కోహ్లీ టెస్టుల్లోకి తిరిగి రావాలి అని భారత మాజీ ఆటగాడు మదన్ లాల్ అన్నారు. కోహ్లీ, రోహిత్ లేకపోవడం ఇంగ్లాండ్ పర్యటనలో కొంత లోటు కనిపిస్తోందని, అయితే ఇది వారి వ్యక్తిగత నిర్ణయమని బీసీసీఐ ఉపాధ్యక్షుడు రాజీవ్ శుక్లా స్పష్టం చేశారు. ఇదిలా ఉండగా టెన్నిస్ దిగ్గజం జకోవిచ్ ఉదాహరణ కూడా ఈ చర్చలో వెలుగులోకి వచ్చింది. కోహ్లీ కంటే రెండేళ్ల వయసు ఎక్కువైన జకోవిచ్ ఇప్పటికీ అంతర్జాతీయ స్థాయిలో పోటీ చేస్తుంటే ఫిట్గా ఉన్న కోహ్లీ టెస్టులను వదిలేసిన తీరు అభిమానులకు మింగుడు పడడం లేదు. జకోవిచ్ కోర్టులో ఆడుతుంటే కోహ్లీ గ్యాలరీలో కూర్చొని చూస్తున్నాడు అన్న తర్జన భర్జన సోషల్ మీడియాలో మీమ్స్ రూపంలో హల్చల్ చేస్తున్నాయి. అంతేకాదు, టీమిండియా కోసం మళ్లీ బరిలోకి దిగితే దేశానికి ఉపయోగమని అంటున్నారు. ధోని కూడా అంతర్జాతీయ క్రికెట్ కు గుడ్ బై చెప్పిన తర్వాత నలభై మూడేళ్ల వయసులోనూ చెన్నై సూపర్ కింగ్స్ కోసం ఆడుతూనే ఉన్నాడు. మరి ముప్పై ఆరేళ్ల కోహ్లీ తిరిగి టీమిండియాకు సేవలందించకూడదా? virat kohli గతంలో ఒలింపిక్స్ కోసం అవసరమైతే టీ ట్వంటీ రిటైర్మెంట్ను కూడా వెనక్కి తీసుకుంటా అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఇప్పుడు దేశం కోసం టెస్టులకు తిరిగి వస్తే ఎంతమంది అభినందించరంటారు? అంతిమంగా చెప్పాలంటే virat kohli టెస్టులకు తిరిగి రావాలన్న అవసరం స్పష్టంగా కనిపిస్తోంది. యువ ఆటగాళ్లలో జోష్ ఉన్నా కీలక సమయంలో అనుభవం అనేది మ్యాచ్ ఫలితాన్ని మలుపు తిప్పగలదు. కింగ్ కోహ్లీ మళ్లీ తెలుపు జెర్సీలో కాసేపైనా కనిపిస్తే అది జట్టుకే కాదు, కోట్లాది మంది అభిమానులకు ఉత్సాహాన్ని ఇస్తుంది. గతంలో అవసరమైతే రిటైర్మెంట్ ని వెనక్కి తీసుకుంటా అని virat kohli చెప్పినట్లే ఇప్పుడు కూడా అదే మనోభావంతో ముందుకు వస్తే విరాట్ రిటర్న్ టీమిండియాకు తిరుగులేని బలంగా మారుతుంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.